ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కువలయాశ్వుడు మదాలసల దాంపత్య జీవితం పంచమ భాగం. దత్త పురాణాంతర్గత ఇతిహాసము. నాయనా ఋతుధ్వజ, ఇది మాయామదాలస. నీవు ముట్టుకుంటే మాయమవుతుంది. ఇలాగే దూరంగా నిలబడి చూసి ఆనందించు. ఇప్పటికింతే అన్నాడు నాగరాజు. ఇంకా ఆ మాటలు పూర్తి కాకముందే ఋతుధ్వజుడు మూర్ఛపోయాడు. మదాలస అయోమయంతో నాగరాజు వైపు చూసింది. చిరునవ్వులు చిందిస్తూ ఆమెకు ధైర్యం చెబుతూ ఋతుధ్వజుని కలత తీర్చాడు నాగరాజు. తాను తన కుమారుల కోరికపై మదాలస గురించి తపస్సు చేయటం, సరస్వతీ మహాదేవుల ప్రసాదంగా ఆమె పునరుజ్జీవించటం అంతా వివరించి మదాలస ఋతుధ్వజులను ఒకరికొకరిని అప్పగించాడు. దంపతులు ఒకేసారి సాష్టాంగపడ్డారు. పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు అని ఆశీర్వదించాడు నాగరాజు అశ్వతరుడు. ప్రియమిత్రుడు నాగకుమారులిద్దరూ ఆనందబాష్పాలతో పులకించిపోతూ చప్పట్లు కొడుతూ కేరింతలు కొట్టారు. మల్లె మొగ్గలు ముత్యాలు కలిపి దోసిళ్ల కొద్దీ ఆ నవదంపతుల మీద గుమ్మరించారు. మదాలస ఋతుధ్వజులు ఆ రోజు అక్కడే ఉండి అమృతమయమైన విందులు ఆరగించి విశ్రమించారు. మర్నాడు అందరి వద్ద సెలవు తీసుకుని ఋతుధ్వజుడు కువలయాశ్వాన్ని స్మరించాడు. అది వచ్చింది, ఇద్దరూ ఎక్కారు. నాగరాజు ఆశీర్వదించాడు. అప్పుడప్పుడు వస్తూ ఉండండి, నీ ప్రియమిత్రులు ఇక్కడ ఉన్నారన్న మాట మర్చిపోవద్దు అన్నాడు. నాగకుమారుల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మిత్రమా, నీ చిరకాల వాంఛ నెరవేరింది, సంతోషమే. కానీ రేపటి మన ఆటపాటలు ఉండవు కదా. పోనీలే, మీ పిల్లల్ని ఆడించడానికి వస్తుంటాము, జ్ఞాపకం పెట్టుకొని పిలవండి, వెళ్ళిరండి అంటూ ఇక్కడ ఉండలేక బాధతో లోపలికి వెళ్ళిపోయారు.
ఋతుధ్వజునికి దిగులుగానే ఉంది. కానీ ప్రియ మదాలస మరలా లభించడంతో ఆనందంగా మనస్సు రాజధాని వైపు పరుగులు తీస్తోంది. నాగరాజుకు మరొక్కసారి నమస్కరించి బయలుదేరారు మదాలస ఋతుధ్వజులు. కులయాశ్వం మీద ఆకాశ మార్గాన్న వస్తున్న మదాలస రాజకుమారులను చూచి ప్రజలంతా ఆశ్చర్య ఆనందాలతో మునిగిపోయారు. చనిపోయాడనుకున్న రాకుమారుడు తిరిగి రావటం ఆశ్చర్యమైతే, తమ కన్నుల ఎదుటే ప్రాణాలు వదిలిన మదాలస పునర్జీవితమై రావటం ఈనాటి ఆశ్చర్యం. ఏమైతేనేమి, కథ సుఖాంతమైంది. దేవతలు దయదలిచారు, అంతే చాలు అని ప్రజలు జయ జయధ్వానాలు చేశారు. కోలాహలం ఏమిటి అని రాజదంపతులు రాజప్రసాదం వెలుపలికి వచ్చి చూశారు. ఎట్ట ఎదుట కువలయాశ్వం మీద కొడుకు కోడలు. కలా నిజమా అనుకునే లోపలే దంపతులు అశ్వం దిగి వచ్చి పాదాభివందనం చేశారు. కొడుకును తండ్రి, కోడల్ని తల్లి కౌగలించుకొని ఆనంద బాష్పాలతో మునిగిపోయారు. అందరూ తేరుకున్నాక జరిగిందంతా పూసగుచ్చినట్టుగా వివరించాడు ఋతుధ్వజుడు. రాజుగారు రాజ్యంలో పెద్ద ఉత్సవం జరిపించారు. సకల దేవతలకు ఆరగింపులు జరిపారు. భూరి దక్షిణలతో అందర్నీ ఆనందపరిచారు. మదాలస కువలయాశ్వులు ఇష్టోపభోగాలు అనుభవిస్తూ కేళీ విలాసాలతో తేలియాడుతున్నారు. దేవతలు కరుణించి మదాలస గర్భం ధరించింది. చెంపకు చారడేసి కన్నులతో మొదటి బిడ్డ జన్మించాడు. కువలయాశ్వుడు సంబరపడి రాజ్యమంతటా ఉత్సవం జరిపించాడు. పుట్టిన బిడ్డకి జాతకర్మాదులన్నీ జరిపించి విక్రాంతుడు అని నామకరణం చేశారు. రాజోద్యోగులు, బంధుమిత్రులు అందరూ సంతోషించారు. తిరిగి మదాలస మళ్లీ గర్భం ధరించి నవమాసాలు మోసి పండంటి రెండవ బిడ్డను ప్రసవించింది. మళ్లీ మగబిడ్డే. కువలయాశ్వుడు ఆనందించి జాతకర్మాదులన్నీ జరిపించి రాజ్యమంతా మళ్లీ ఉత్సవాలు జరిపించాడు. ఈసారి బిడ్డడికి సుబాహువు అని నామకరణం చేశాడు. మదాలస మళ్ళీ ఎప్పటిలాగానే అదోలా నవ్వింది. కాలం గడుస్తోంది. మళ్ళీ కొంతకాలానికి మదాలస గర్భం ధరించి నెలలు నిండగానే మూడవసారి కూడా మగబిడ్డనే ప్రసవించింది. ఈసారి బిడ్డడికి శత్రుమర్ధనుడు అని నామకరణం చేశారు. మదాలస మళ్ళీ ఎప్పటిలాగే నవ్వింది. కాకపోతే ఈసారి బిగ్గరగా నవ్వింది.
కువలయాశ్వుడికి సందేహం వచ్చింది. ఎందుకు నవ్వావు అని అడిగాడు. అందుకు ఆమె బదులు చెప్పలేదు. కొంతకాలానికి నాలుగో కుమారుడు కూడా కలిగాడు. ఈసారి నామకరణం చేయబోతూ కువలయాశ్వుడు, మదాలస, ముగ్గురు బిడ్డలకి నేనే పేర్లు పెట్టాను. అప్పుడల్లా నువ్వు నవ్వావు, కారణం మాత్రం చెప్పావు కాదు. ఇప్పుడైనా చెప్పు, బహుశా నేను పెట్టిన పేర్లు నీకు నచ్చలేదేమో, అందుచేత ఈ బిడ్డడికి నువ్వే పేరు పెట్టు అన్నాడు. అప్పుడు మదాలస, ప్రాణవల్లభ, పేర్లు నచ్చటము నచ్చకపోవటము కాదు, నా నవ్వుకు కారణం వేరే ఉంది, అది తర్వాత చెప్తాను. ముందు ఈ బిడ్డడికి అలర్కుడు అని నామకరణం చెయ్యండి, వీడు చిరంజీవిగా వర్ధిల్లుతాడు అంది. కువలయాశ్వుడు అలాగే చేశాడు. విక్రాంతుడు, సుబాహువు, శత్రుమర్ధనుడు, అలర్కుడు నలుగురు బిడ్డలు దినదిన ప్రవర్ధమానం అవుతున్నారు. మదాలస ఎందుకు నవ్వింది? అందులో ఏదో అంతరార్థం ఉండి ఉంటుంది. ఆమె యోగమాత, మహాయోగిని కదా, పైగా సరస్వతీ మహాదేవుల వరప్రభావం వల్ల పునర్జన్మించినదాయే. ఒకనాడు కువలయాశ్వుడు, ప్రాణప్రియ మదాలస, ఇంతకీ నా సందేహం నీవు తీర్చలేదు. బిడ్డలకి నామకరణం చేసినప్పుడల్లా నీవు నవ్వావు, ఎందుకు? ఆ పేర్లు నచ్చలేదందామా అంటే అవి చాలా చక్కటి పేర్లు. పోనీ నువ్వు నాలుగో వాడికి పెట్టిన పేరేమన్నా గొప్పదా? అందులో విపరీతార్థాలున్నాయా? ఏమీ లేదు. అలర్క అనే శబ్దానికి పిచ్చి కుక్క అని అర్థం. అంతగా హేళన చేసి నువ్వు పెట్టిన పేరు గొప్పగా ఉందా? అసలు నీవు ఎందుకు నవ్వావో చెప్పు. తన నవ్వును అవహేళనగా భావించి భర్త ఇలా ఇలా నిగ్గదీస్తుంటే మదాలస కంగారు పడిపోయింది. సమాధానం చెప్పకపోతే భర్త మనస్సు నొచ్చుకుంటుంది అని గ్రహించి బిడ్డల భవిష్యత్తు దర్శించి నవ్వలేదు నేను, అది మీకే తెలుస్తుంది. పెద్దవాడికి విక్రాంతుడు అని పేరు పెట్టారు. క్రాంతి అంటే గతి అని అర్థం. ఈ పేరు దేహానికి పెట్టినట్లా ఆత్మకి పెట్టినట్లా? దేహమైతే జడ పదార్థం కనుక కదలలేదు. మరి దేహానికి క్రాంతి అనే పేరు ఎలా కుదురుతుంది? ఆత్మ అనేది సర్వవ్యాపకము, అంతటా వ్యాపించిన దానికి ఇంకా కదలటం ఎలా కుదురుతుంది? కాబట్టి విక్రాంతుడు అనే పేరు ఇటు దేహానికి అటు ఆత్మకు కుదిరేది కాదు. ఇలాంటి పేరు పెట్టారేమిటి అని నాకు నవ్వు వచ్చింది అప్పుడు.
రెండో వాడికి సుబాహు అని పేరు పెట్టారు. మంచి దృఢమైన బాహువులు కలవాడు అని అర్థం. ఆత్మపదార్థం నిరవయవం, అవయములు లేనిది కాబట్టి దానికి ఈ పేరు అన్వయించదు. జడమైన శరీరానికి బాహువులుండి ప్రయోజనం లేదు. అందుచేత ఈ పేరు నాకు నవ్వు రప్పించింది. ఇక మూడోవాణ్ణి శత్రుమర్దనుడు అన్నారు. అవునా? ఇక్కడ నాకు అవే సందేహాలు. అనశ్వరమైన ఆత్మపదార్థం సర్వవ్యాపి, అంతటా తానే. దానికి శత్రువులు లేరు, మిత్రువులు లేరు. మరి ఎవరి శత్రువులని మర్దిస్తుంది? సమాధానం ఉన్నదా? అది కాక అహంకార కల్పితాలైన క్రోధాది భావాలు, స్వపరభేదాలు దానికెక్కడివి? జడమైన శరీరానికి మర్దనం పొసగదు. అందుచేత ఈ పేరు కూడా నవ్వు రప్పించింది. ఎవరు ఎవరికి ఏ పేరు పెట్టినా ఈ తగవు తప్పదు. సార్థక నామధేయం అసంభవం. కానీ లోక వ్యవహారం సాగాలి కదా, కనుక అందుకని ఏదో ఒక పేరు పెట్టాలి. ఎంతో అందమైన పేరు పెట్టామని మురిసిపోవటం అదొక వెర్రి పిచ్చి. అందుకని అర్థం పర్థం లేకుండా ఆలోచించకుండా నాలుగో వాడికి నేను అలర్కుడు అన్నాను. మీరు పెట్టినవి పేర్లే, నేను పెట్టింది పేరే. వ్యవహారం కోసం ఏదో ఒక పేరు అంతే. కువలయాశ్వుడు మరి ఇంకా మాట్లాడలేదు. గంభీర వదనంతో ఇంతటి తాత్విక తార్కిక దృష్టి ఉన్న ఈ మదాలస ఆనాడు నా మరణ వార్త వినగానే ప్రాణాలను ఎందుకు వదిలేసిందో అనుకుంటూ భారంగా కదిలాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.